హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
పుష్ప ప్రకాష్ గారు, ప్రకాష్ గారు అంటే సార్ నేమా లేకపోతే మీ సర్ నేమా?
రియల్గా మా సార్ పేరు కూడా సూర్యప్రకాష్ గుప్తా.
ఓకే.
అయితే నేను యాభై ఆరు నుంచి ధ్యానం చేస్తున్నా.
హ్మ్.
బ్రీత్ అబ్జర్వేషన్, బుద్ధ మార్గం పుస్తకం రాసేటప్పుడు నాలోంచి పుష్పా ప్రకాశం పెట్టు అని వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి? నీ కాంతి, మనందరి ఆత్మలు కూడా సూర్యునిలాగా ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు మనల్ని కిందికి పంపుతారు.
ఈ ఆత్మ అనే కాన్సెప్ట్ నిజమేనా మ్యామ్? ఒక మనిషికి ఆత్మ ఉంటుంది, ఇదంతా నిజమేనా?
అంటే ఆత్మ ఉంటుంది అంటే దానికి ఎలా ఉంటుందంటే మన మనము ఇష్టపడితేనే మన మైండ్ కొంతమంది బ్రెయిన్ వాష్ చేసుకొని కూడా అలా ఉంటుంది. రియల్గా ఒక ఆత్మ ఎప్పుడైతే మనమల్ని ఆహ్వానిస్తుందో, మనం వీక్ సోల్ అయితేనే అలాంటి సోల్ మనం యూస్ చేసుకుంటాయి.
హ్మ్.
కానీ ఒక ఆధ్యాత్మికంగా ఉన్నప్పుడు అలాంటి సోల్స్ మనల్ని పైనుంచి గమనిస్తూ ఉంటారు.
హ్మ్.
ఏ వర్క్ వీళ్ళు చేస్తారు అనేది వాళ్ళకి తెలిసిపోతుంది.
హ్మ్.
మన ముందు ఆల్రెడీ పైననే డిసైడ్ అయిపోయి ఉంటుంది మనది.
ఓకే.
ఇక్కడ వచ్చి మీరు చేయలేదు, ఇక్కడ మీరు కూడా మీ యాస్ట్రల్గా డిజైన్ చేసుకుంటేనే ఇక్కడ జరుగుతుంది. మీతో నేను కలవడం కానీ మీరు నాతో కలవడం కానీ ఇవన్నీ ముందే డిజైన్ అయి ఉంటాయి.
హ్మ్.
ఇదంతా నాకు కూడా ఏం తెలీదు. అయితే మామూలు సంసారంలో ఉన్న నాకు అంత పని అయిపోయింది. నా జీవితానికి ఒక లక్ష్యం కావాలనే ఆలోచన వచ్చింది.
హ్మ్.
చిన్నప్పటి నుంచి అయితే నాకు నాగులంటే ప్రాణం.
హ్మ్.
నాతో బాగా ఆడుకోవడము చేయడం ఇలాంటివన్నీ ఉండేటివి.
హ్మ్.
అయితే ఎక్కడా నాకు భయం అనేది లేదు, పాములంటే భయం లేదు.
హ్మ్.
ఎందుకు భయం లేదంటే గురువులకు అన్నీ తెలుస్తాయి, ఏ వర్క్ ఎవరికి ఇవ్వాలనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్.
కాబట్టి అలాంటి గురువు విశ్వాత్మ సంభూతులై ఉన్నటువంటి సుభాష్ పత్రిజీ గారే మా గురువు.
హ్మ్.
ఫస్ట్ నుంచి మా ఫ్యామిలీ భక్తి యోగంలో ఉన్నది. అంటే ఎంతోమంది మా ఇంట్లో యోగులు వచ్చేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు. అప్పటంతా అంతే కదా, భగవద్గీత గురించి అలాంటి వాటిని గురించి చెప్తూ చాలామంది వచ్చేవాళ్ళు. అమ్మకు చాలా భక్తి అలాంటి దాంట్లో.
హ్మ్.
నాన్న ఏది వద్దు, మీ పతే ప్రత్యక్ష దైవం, మీరు సరిగా ఉంటే చాలు, ఎలా నడుచుకోవాలో అలా నడుచుకోండి అనే టైప్.
హ్మ్.
చాలా మంచి వ్యక్తి.
హ్మ్.
అలాంటి తల్లిదండ్రులను ఎంచుకోవడము మన పేరుతో సహా మనమే పైన నిర్ణయించుకొని వస్తాము. ఇది హండ్రెడ్ పర్సెంట్ నా పుస్తకంలో యోగులతో నా ఆత్మకథ అనే పుస్తకం ద్వారా నిరూపించడం జరిగింది.
ఓ, మీరే ఒక పుస్తకం కూడా రాసారా?
ఇప్పుడు సెకండ్ పుస్తకం కూడా రాస్తున్నానండి. సెకండ్ పుస్తకం కూడా రాస్తున్నాను. అయితే ఇవన్నీ ఏం తెలీదు. నలభై ఏండ్ల జీవితం భౌతికంగా గడిచిపోయింది. ఎప్పుడైతే మా ఫ్రెండ్ ఆదిలక్ష్మి అని మా క్లోజ్ ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి, ఆ అమ్మాయి ద్వారా ఇట్లా బుద్ధ ధ్యానం అంట వెళ్దాం రా అనింది. నాకేమనిపించిందంటే దేవుడు లేడు, ఏమీ లేడు, అలాంటి ధ్యానం ఎందుకు మనకి. నాకు చాలా భక్తి, భలే పిచ్చి అసలు. ఒక లక్ష్మీదేవిని చూస్తే ఆమెకి పూలు పెట్టాలి, బార్డర్ పెట్టాలి, ఆమెతో మాట్లాడాలి, ఇలాంటి ఆలోచనలన్నీ ఉండేటివి నాకు చాలా. అయితే అహం బ్రహ్మాస్మి అని ఫస్ట్ మనకి సరోజమ్మ అని కర్నూలులో ఉన్నారు, ఆమె ద్వారా తీసుకోవడం జరిగింది. అహం బ్రహ్మాస్మి అంటే నేను బ్రహ్మను, ఇది ఎప్పుడూ మీలో మననం జరగాలి అన్నారు. ఒక వన్ మంత్ దాకా అహం బ్రహ్మాస్మి అనేది మైండ్లో రికార్డ్ అయ్యి అలాగే ఉండేది అనమాట. తర్వాత నా ఇన్నర్లో నుంచి వచ్చింది, ఏంటి నిన్ను నువ్వు పొగుడుకోవడము, అందరూ బ్రహ్మలే, అది తెలీదా నీకు అన్నట్లా షాక్ కొట్టింది నాకు.
అలా కాదు మ్యామ్, అంటే మీ మైండ్లోంచి వచ్చింది అంటే జనరల్గా మీకు ఎలాగా అదంతా కనెక్షన్ ఎలాగా అసలు?
అదే సుభాష్ పత్రిజీ అని మా గురువు గారి యొక్క మీట్తో ఆయన ఇప్పుడు శరీరాన్ని వదిలి పైలోకాలకు వెళ్ళారు. ఆత్మగా కాంతితో మనందరి దగ్గర ఉన్నారు. ఇది మా డిసైడ్.
ఒక నిమిషం మ్యామ్, ఒక చిన్న క్లారిఫికేషన్ ఇక్కడ.
ఓకే
సార్ ఇప్పుడు గురువు గారు ఎవరైతే ఉన్నారో పత్రిజీ గారు శరీరాన్ని వదిలి పైన ఉన్నారు అంటున్నారు, ఆత్మతో కింద ఉన్నారు అంటున్నారు. అంటే ఇప్పుడు అంటే నేను ఇలా అడగొచ్చో లేదో, అంటే ఇప్పుడు సార్ ఉన్నారా లేరా?
శరీరపరంగా లేరు, ఆత్మపరంగా కాంతిగా ఈ భూలోకంలో వర్క్ చేస్తున్నారు.
ఆత్మపరంగా
మనందరం కూడా అలా వర్క్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళమే.
కానీ మనం ఉన్నాం కదా,
మనమున్నాము, మనం మనల్ని ఉపయోగించుకునే వాళ్ళు ఎంతో మంది యాస్ట్రల్ మాస్టర్స్ ఉన్నారు.
యాస్ట్రల్ మాస్టర్స్ అంటే ఎవరు మేడం?
పైలోకాల్లో మనకన్నా ముందు తెలిసి ఉన్నటువంటి మన పెద్దలు,
అంటే మన పూర్వీకులు అన్నట్లు.
మన పూర్వీకులు అంటే పూర్వీకులు అంటే మనం ఏమనుకుంటాం, మన జేజనాన్న, మన జేజమ్మ, మన తాతయ్య అలా అనుకుంటాం. కాదు, అంతకన్నా మూల చైతన్యం అంటే మన పూర్ణాత్మలు ఉన్నాయి. ఆత్మ, పూర్ణాత్మ, పరమాత్మ, విశ్వాత్మ, నాలుగు దశలు మనం. దీంట్లో ఉన్నదంతా జీవకణాలు. మనం ఎప్పుడైతే ఓన్లీ బ్రీత్ అబ్జర్వ్ చేస్తామో అన్ని నాడుల్లో ఉన్నటువంటి ఒక ఎనర్జీ అనేది బ్రహ్మరంధ్రం ద్వారా సూర్యనాడి, చంద్రనాడి, సుషుమ్న నాడి, ఈ మూడు నాడుల కలయికనే ఓన్లీ బ్రీత్ అబ్జర్వేషన్.
ఓకే.
అలా ఎప్పుడైతే మనం బ్రీత్ చేస్తామో వెన్నెముక అనేది వెన్ను ఎముక, అక్కడ మూలంలో మన యొక్క ప్రతి ఒక్కరికి కూడా సర్పరూపంలో పడుకొని ఉంటుంది.
ఏంటి?
మన యొక్క కుండలిని శక్తి.
ఓకే.
ఎప్పుడైతే బ్రీత్ అబ్జర్వ్ చేస్తామో గురువు సమక్షంలో మనకు ఆ కుండలిని జాగ్రత్త అవస్థ అనేది జరుగుతుంది. ఏ గురువు అయినా కావచ్చు, వాళ్ళ వాళ్ళ సందర్భాన్ని బట్టి వాళ్ళ వాళ్లకు ఇదిని బట్టి ఉంటుంది. అలాగా మనం ఎన్నో జన్మలు తీసుకున్నాం. అలా జన్మలు తీసుకున్నాం, కానీ ఈ మానవ జన్మ రావడానికి మనకు నూరు జన్మలు పట్టింటుంది.
మ్యామ్ ఇప్పుడు
ఎనభై నాలుగు వేల జీవరాశుల జన్మలు ఎత్తాం మనం.
మానవ జన్మ అనేది ఆఖరి జన్మ.
మానవ జన్మ ఆఖరి జన్మ అంటే అలా కాదు నాన్న. ఎలాగంటే మనం మానవ జన్మ ఎత్తాం, రకరకాలుగా జన్మలు తీసుకున్నాం. పురుషునిగా తీసుకున్నాం, స్త్రీగా తీసుకున్నాం, రకరకాలుగా జన్మలు తీసుకున్నాం. ఒక తాగుబోతు తీసుకున్నాం, తిరుగుబోతు తీసుకున్నాం, ఎంజాయ్ చేసాం, అన్ని రకాల జన్మలు తీసుకున్నాం. గురువు ఏమంటారంటే ఎవరు ఎలా ఉన్నా మీరు గమనించండి అంతే, మీరు వాళ్లకు జడ్జ్ చేసేకపోవద్దండి. వాళ్ళది ఏదైతే ప్లస్ పాయింట్ ఉందో, వాళ్ళ ద్వారా ఏ నాలెడ్జ్ అవసరమో అది మాత్రమే తీసుకోండి.
ఒక్క విషయం మ్యామ్, ఇప్పుడు మీరు జన్మల గురించి మాట్లాడారు కాబట్టి నేను ఇక్కడ ఒక చిన్న విషయం అడుగుతాను.
ఓకే.
ఇప్పుడు
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.